రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మొట్టమొదటిసారి కడప జిల్లా వేదికగా మహానాడు కార్యక్రమాన్ని చేయడానికి ఆల్మోస్ట్ ఏర్పాట్లు మొత్తం సిద్ధం చేసింది. ఈ మహానాడు కార్యక్రమానికి సుమారు 10 లక్షల మంది కార్యకర్తలు వస్తారని చెప్పి అంచనా. ఈ 10 లక్షల మంది కార్యకర్తలకి అన్ని ఏర్పాట్లు కల్పిస్తుంది కూటమి ప్రభుత్వం. సో కూటమి ప్రభుత్వానికి భారీ షాక్ ఇవ్వడానికి ప్రకాశం జిల్లా వేదికగా వైఎస్ జగన్ గారు సిద్ధమైపోయాడు. కూటమి ప్రభుత్వం మహానాడు వేదిక మీద ఏ విధంగా అయితే జగన్ గారి మీద కౌంటర్ వేయడానికి సిద్ధమైందో అంతకు రెండింతలు కూటమి ప్రభుత్వం మీద డైలాగులు వేయడానికి వైఎస్ జగన్ గారు సిద్ధమైపోయారు. ఏదన్నా కానీ కూటమి ప్రభుత్వం జగన్ గారి మీద ఎన్ని కుట్రలు చేయాలనుకున్నా సరే, జగన్ గారిని పాత్రను తొక్కాలనుకున్నా సరే, ఆ రోజు పొదిలి వేదికగా జగన్ గారు కూటమి ప్రభుత్వం మీద రెండింతలు రెచ్చిపోవడానికి సిద్ధమైపోయాడు. రాష్ట్రంలో ఉన్న రైతులు మొత్తం పొదిలి వచ్చి జగన్ గారికి సమస్యలు చెప్పుకోవడానికి సిద్ధమయ్యారు. ముఖ్యంగా పొగాకు రైతులు, మన రాష్ట్రంలో పొగాకుకి చాలా డిమాండ్. అలాంటి పొగాకు రైతులకి ఈసారి గిట్టుబాటు ధర లేక, పెట్టిన పెట్టుబడి రాక ఎంతోమంది ఇబ్బందులు పడుతున్నారు. సో ఈ సమస్యలన్నీ జగన్ గారి దృష్టికి వెళ్ళడం, జగన్ గారు ఇమీడియట్గా స్పందించి కూటమి ప్రభుత్వం ఎంతో గ్రాండ్గా ఏర్పాటు చేస్తున్న మహానాడుని తలదన్నే విధంగా పొదిలిలో రైతుల సమస్య వేదికగా కూటమి ప్రభుత్వానికి షాక్ వేయడానికి సిద్ధమైపోయాడు. ఒక మాటలో చెప్పాలంటే కూటమి ప్రభుత్వానికి భారీ ఎదురు దెబ్బ తగిలిద్ది ఆ రోజు. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న రైతులందరూ చాలామంది ఇబ్బంది పడుతున్నారు. పత్తి రైతులు, పొగాకు రైతులు, వరి, ఒకసారి ఆలోచించండి, విడిగా చిన్న చిన్న కూరగాయలు పండించే రైతులు, వీళ్ళందరూ కూటమి ప్రభుత్వం గిట్టుబాటు ధర కల్పించట్లేదని చెప్పి చాలామంది అసహనంతో ఉన్నారు. కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా సరే రైతుల పక్షం నిలబడాల, రైతులకు న్యాయం చేయండి, రైతులు లేకపోతే మనం లేం. ఒకసారి బాగా ఆలోచించండి. గత ప్రభుత్వంలో రైతులకు ఏ విధంగా గిట్టుబాటు ధర కల్పించి రైతులను ఆదుకుంది కూటమి వైఎస్ఆర్ సర్కార్. ఈరోజు ఇదే కూటమి ప్రభుత్వం ఎందుకు సైలెంట్గా ఉంటుంది, రైతులను ఎందుకు పట్టించుకోవట్లేదు? అందుకని చెప్పి రైతుల పక్కన వైఎస్ జగన్ గారు ఉండాలని చెప్పి పూర్తి స్థాయిలో రాష్ట్రంలో ఉన్న రైతులందరికీ న్యాయం జరగాలని చెప్పి పొదిలి గడ్డ మీద జగన్ గారు పోరాటం చేయడానికి సిద్ధమైపోయాడు. కూటమి ప్రభుత్వం వచ్చిన సంవత్సర కాలంలో పేద ప్రజలకైనా రైతులకైనా చేసింది ఏం లేదు అని ఒక డైలాగ్ తోటి కూటమి ప్రభుత్వం మీద విసరడానికి సిద్ధమైపోయాడు. ఒక రైతులు, పేద ప్రజలకు ఇవ్వాల్సిన సంక్షేమ పథకాలే కాదు, రాష్ట్రంలో జరుగుతున్న అవినీతిని, హత్య రాజకీయాల గురించి, కక్ష సాధింపు రాజకీయాల గురించి కూడా వివరించడానికి, రాష్ట్రంలో ఉన్న ప్రజల మొత్తానికి తెలియజేయడానికి జగన్ గారు తాడేపల్లి నుంచి పొదిలి రాబోతున్నాడు. కూటమి ప్రభుత్వం మహానాడు వేదిక మీద ఏ విధంగా అయితే ఎంత పెద్ద డైలాగులు జగన్ గారి మీద వేస్తుందో అంతకు రెండింతలు రైతుల సమక్షంలోనే రైతుల ద్వారా రైతులకు వివరించి కూటమి ప్రభుత్వం వేసే డైలాగుల్ని రెండింతలుగా జగన్ గారు వేయడానికి సిద్ధమైపోయారు. సో ఒక మాటలో చెప్పాలంటే కూటమి ప్రభుత్వం వచ్చినాక మొదటి సంవత్సరం రాష్ట్రంలో మేనిఫెస్టోలు ఇచ్చిన హామీలు నెరవేర్చలేని పరిస్థితి. ఎందుకంటే రాష్ట్రం ఒక పక్క అప్పులో ఉంది. ఇప్పుడున్న పరిస్థితులు కానీ చూస్తే కూటమి ప్రభుత్వం ఇచ్చిన మేనిఫెస్టోల హామీలు ఏ ఒక్కటి కూడా అమలు చేయలేని పరిస్థితిలో ఉంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో మన రాష్ట్రం అప్పులో ఉంది. అందుకని చెప్పి బాబు గారు అధికారంలో రావడానికి కానీ, లేదు వైఎస్ఆర్ జగన్ గారి మీద గెలవడానికి కానీ కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఆ హామీలు కానీ చూస్తే ఏ ఒక్కదానికి కూడా ఒక్క రూపాయి నిధులు లేవు. మరి కూటమి ప్రభుత్వం ఏ విధంగా సంక్షేమ పథకాలు అమలు చేసిందో ఒకసారి చూడాలి. సూపర్ 6 అనింది, అది ఫెయిల్ అయిపోయింది. కూటమి ప్రభుత్వం మీద పూర్తి స్థాయిలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు మొత్తం పొదిలి వేదికగా విమర్శించడానికి సిద్ధమైపోయారు. ఆ రోజు మీడియా ఛానళ్ళు ఎటుపక్క నిలబడితే మనం చూడాలి. మహానాడు మీద మీద వెళ్ళి వీడియో కవరప్ చేస్తారా, లేదు పొదిలి వచ్చి జగన్ గారు చేసే పేద ప్రజలకు, రైతులకి మేలు చూపిస్తారా? ఒక్కసారి ఆలోచించండి. మీడియా సోదరులు కూడా న్యాయం అన్యాయం అనేది ఒక్కసారి చూడండి. అన్యాయం జరుగుతున్నప్పుడు మీరు నిజాయితీకి వచ్చి అన్యాయం పక్క మాట్లాడండి. న్యాయం పక్క వెళ్ళి మీరు సపోర్ట్ చేశారంటే మీరు పూర్తిగా ఆ న్యాయం పక్క మీరు అమ్ముడు పోయినట్టు అయింది. బాగా ఆలోచించుకోండి. గత ప్రభుత్వంలో రైతులను ఏ విధంగా ఆదుకుంది వైఎస్ఆర్సీపీ సర్కార్, ఈ ప్రభుత్వం వచ్చినాక రైతుల్ని పూర్తిగా తప్పుదావ పట్టిస్తుంది. ఎంతోమంది రైతులు గిట్టుబాటు ధర లేక పొలాల్లో పురుగుల మందాగి చచ్చిపోవడం జరుగుతుంది. మరి కొంతమంది పండించిన పంటని నడి రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోతున్నారు.
వాళ్ళు కనీసం తెచ్చి బయట అప్పు తెచ్చిన పెట్టుబడి ఖర్చు కన్నా రావట్లా. బయట అప్పులు తెచ్చేసారు, వాళ్ళకి రొటేషన్ కావట్లేదు. ఇప్పుడు ఎవరి దగ్గర అయితే అప్పు తెచ్చారో వాళ్ళందరూ ఇప్పుడు డిమాండ్ చేస్తారు, మా అప్పు మాకు ఇచ్చేయి, మా డబ్బులు మాకు ఇచ్చేయండి, ఎన్ని రోజులు ఇవ్వరు అని. ఒక పక్క ఇక్కడ గిట్టుబాటు ధర లేక రైతులు ఇబ్బంది పడటం, ఎంతోమంది రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కూటమి ప్రభుత్వం ఇకనైనా స్పందించాల. స్పందించి కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో రైతుల పక్షాన నిలబడాలి. రైతులు కానీ మనం పట్టించుకోకపోతే 29లో ఇదే రైతులు మనకు వ్యతిరేకంగా తయారవుతారు. ఇదే రైతులు ఏ పార్టీ గతంలో న్యాయం చేసిందో ఆ పార్టీ జెండా పట్టుకోవడానికి, ఆ పార్టీ కండవ మెల్లో కప్పుకోవడానికి సిద్ధమవుతారు. ఆ రోజు మనం ఎవరూ ఆపలేం. ఎందుకంటే ఒక్కసారి మన మీద వ్యతిరేకత వస్తే మళ్ళీ ఆ వ్యతిరేకత పోవడానికి చాలా కష్టం. కూటమి ప్రభుత్వం బాగా ఆలోచించుకోవాలి. 5 సంవత్సరాలు అధికారులు ఉండి మళ్ళీ 5 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నారు, మళ్ళీ ఇప్పుడు అధికారంలోకి వచ్చారు. అంటే ఒక్కసారి ఆలోచించుకోండి, గత ప్రభుత్వం మేలు చేయలేదని చెప్పి మిమ్మల్ని ఎన్నుకోవడం జరిగింది. అర్థమవుతుందిగా? గత ప్రభుత్వం రైతులకు న్యాయం చేయలేదని చెప్పి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎన్నుకోవడం జరిగింది. ఇప్పుడు ఇదే కూటమి ప్రభుత్వం కూడా రైతుల్ని పూర్తిగా గంగలోకి తొక్కిందంటే రైతులు జీవితంలో ఏ పంట పండించలేరు. జీవితంలో ఏ ఒక్క రైతుకి బయట ఎక్కడ ఒక్క రూపాయి అప్పు పుట్టదు. గత ప్రభుత్వానికి మన ప్రభుత్వానికి తేడా చూడండి. ఏదేమన్నా సరే కూటమి ప్రభుత్వం రైతుల పక్కన నిలవాలి. రైతులకు న్యాయం చేసేంత వరకు కూటమి ప్రభుత్వం 5 సంవత్సరాలు పని చెయ్యాలి. Thank you.